వైదేహి మెడికల్ ఇన్స్టిట్యూట్ వారి సహాయ సహకారాలతో సాయి సొసైటీ వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు సోదరులు శంకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు విజయరెడ్డి గారికి, మనోహర్ రెడ్డి గారికి, అదే రకంగా సోదరి సత్యమక్క గారికి, సోదరుడు మండల పార్టీ కన్వీనర్ ముబారక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రామకృష్ణాడన్న గారికి, శ్రీరాముడన్న గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరికీ పెద్దన్నవారిపల్లె కాదు, పక్క నుంచి గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మొదటిగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా పెద్దన్నవారిపల్లి గ్రామస్తులకి.